అందరు మనుషులే. అప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు మనుషులు కాదు. మధ్యలో వచ్చిన వాళ్ళు మనుషులు కాదు.
తీసుకున్నాం, తిప్పిన కెమెరా పట్టుకున్నామంటే పట్టుకుంటాం, రెండు కూడా పట్టుకుంటాం. దాని పంపిస్తే అప్పుడు.
నల్ల పోచమ్మ కమిటీ సందర్భంగా అన్ని ఏర్పాట్లు మేము పూర్తి చేసినాం. ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసినాం. భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఇంకా
ఈరోజు మన తెలంగాణ ప్రజలు ఈ బోనాల పండుగ అనేటువంటి ఒక గొప్పగా జరుపుకుంటున్నారు. అందరూ కూడా మన ఇళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి చెట్ల కింద ఉండడము, ప్లస్ మన ఇంట్లో ఉండేటువంటి పుట్టిన బిడ్డలు కానీ, ప్లస్ బయట ఉన్నటువంటి అల్లులు కానీ అందరు వచ్చి ఒక దగ్గర కలవడం అనేటువంటి జరుగుతుంది. ఈ బోనాల పండుగ అనేటువంటి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి అందరూ మన తెలుగు ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నారు. అలానే ఆర్మూర్లో కూడా ఈ నల్లపోచమ్మ దగ్గర, ప్లస్ ముత్యాలవ్వ దగ్గర, మహాలక్ష్మి దగ్గర, పెద్దమ్మ దగ్గర ఇవన్నీ కూడా అందరు కూడా బోనాలు వేస్తూ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ సర్వ సమాజ్ వాళ్ళు, నల్లపోచమ్మ దగ్గర సర్వ సమాజ్ వాళ్ళు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మంచి భక్తులను కూడా సీరియల్ పంపిస్తూ తొందరగా దర్శనం అయ్యే విధంగా చూస్తున్నారు. ఈ విధంగా జరగడం వల్ల మన యూనిటీ అనేటువంటి పెరుగుతుంది. ఒక ఐకమత్యంతో అందరు కూడా కుటుంబంలో ఉండి మన యూనిటీ పెరగడం వల్ల చాలా మంచిగా అనేటువంటి ఉంటది. ఇంతవరకు కొన్ని పిల్ల ఎక్కడో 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 సెటిల్ అయినటువంటి వాళ్ళని చూస్తున్నాను. హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు, ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన ఇది మన పెద్దమ్మను, పోచమ్మను కానీ అందరినీ దైవ దర్శనం అనేటువంటి జరుగుతుంది. ఈ దర్శనంతో అందరు కూడా ప్రజలైనటువంటి వాళ్ళు మంచి సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం మనకు కల్పించినందుకు ఈ మీడియా మిత్రులకు అందరు కూడా నా యొక్క శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.